రద్దు చేయాలి ప్రజలకు నష్టం కలిగించే హైబోకోస్తు రద్దు చేయాలి ఈ రోజు అయ్యోడ డామ్ నిగేష్ నాయ హైబోకోస్తో రద్దు చేయాలి కాబట్టి ఈరోజు గిరిజిన ప్రాంతం అంతా చట్టంతో కూడుంది మామిడారు ఆ చట్టం ఉన్నటువంటి ప్రాంతాన్ని కూడా చట్టాన్ని ఉపయోగించి ఈరోజు ఆ ఆ రకంగా ఇచ్చి మా ప్రాంతం ఈరోజు కబ్జా చేసే పనిలో అజానీ నమయ ముందుకున్నాయి ఏ దిశే కాదు ఈరోజు అరివాడ నేమ్ ఈరోజు మింగేస్తుంది అదాని కంపెనీ కాబట్టి రెండు రెండు డామ్లంతా ఈరోజు అక్కడికే అక్కడికి మింగేస్తున్నారు కాబట్టి దాన్ని రద్దు చేయాలని అనుమతి రద్దు చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం కాబట్టి ఈ తీర్మానం మాత్రం పెట్టి ప్రభుత్వానికి చెప్పాలా జిల్లా కలెక్టర్ గారికి మేము వాడలో కూడా ఆయన పెట్టిన సమీక్ష సమావేశంలో కూడా చెప్పడం జరిగింది ఇది చట్ట విరుద్ధం ఐదవ సెంట్యులలో ఒకటి బై డెబ్బై చట్టాలు తీసే చట్టం ఆ చట్టాన్ని ఉల్లంఘించి రోజు అక్కడ జరుగుతున్నాయి కాబట్టి దాన్ని వ్యతిరేకించి రద్దు చేయాలని కోరుతున్నాం ఈ రోజు బలవంతంగా రోజు ప్రాజెక్టు సర్వే చేస్తున్నారు ఈరోజు సబ్ కలెక్టర్ గారు డిఎస్పీ గారు పెట్టండి అంత వెళ్ళి బస్ కి ఇవంతా కాబట్టి ఇవన్నీ అక్రమంగా చేస్తున్నటువంటి సర్వేలను వెనక్కి తీసుకోవాలని మేము ఈ సభాముఖంగా కోరుతున్నాం కాబట్టి ఖచ్చితంగా దీన్ని తీర్మానంలో పెట్టి ప్రాజెక్ట్ రద్దు చేసేలాగా చర్యలు తీసుకోవడానికి కోరుతున్నాం తప్పకుండా అండ్ ఇప్పుడు రెండు వేల ఐదులో నవయుగ వాళ్ళ సబ్సిడరీకి రెండు ప్రాజెక్టు పంపుడ్ స్టోరేజ్ ప్రాజెక్ట్ ఇప్పుడు వాడు అయితే ఇప్పుడు అసలు చట్ట విత్తు చెడ్డీ లేనలో చట్ట పరిధిలో అసలు గ్రామసభ గ్రామ సభ అనుమతి లేకుండానే అక్కడ అడుగు పెట్టడానికి లేదు సార్ మేడం గారు గౌరవ చైర్మన్ గారు మా అనంతగిరి మండలంలో మా అనంతగిరి మండలంలో రైవాడ రిజర్వేర్ కి ఆనుకొని రెండు ప్రాజెక్టులు వచ్చాయి అల్లూరి జిల్లా పరిధిలో పెద్దకోట ఈ పెద్దకోట ప్రాజెక్టులో మొత్తం వెయ్యి మెగావేట్లు గతంలో వచ్చారు ఆ వెయ్యి మెగావేట్లకి ఇప్పుడు మళ్ళీ ఇంకో ఎనిమిది వందల మెగావాట్లు పద్దెనిమిది వందల మెగావాట్లు కలుపుతూ ఎక్స్టెండ్ చేస్తూ మొన్న ముప్పై తారీఖున గత నెల ముప్పై తారీఖున జివో యాభై ఒకటి జారీ చేశారు అంటే జివో ఒకటి ఒకటి జారీ చేయటం కాదు మొత్తం ఆ ప్రాంతంలో మొత్తం అనుమతి ఇచ్చినట్టు నిర్మాణానికే ఈరోజు ఆ జివో అనుమతులు చెప్తున్నాయి కాబట్టి అది పిత్ షెడ్యూల్ ఏరియా కానీ కట్టి ఇటు రైవాడ ఇటువైపు సారద నుంచి కడితే ఈరోజు ఏజెన్సీ ఆ ఏజెన్సీ ప్రాంతానికి కాదు మొత్తం ఉన్నటువంటి ఈ మైదాన ప్రాంతం విశాఖపట్నంలో ఉన్నటువంటి ముప్పై వేలు ఎకరాలకు వ్యవసాయ సాగునే కండదు అక్కడ డామ్ ఆరిపోతే అలాగే ఇక్కడ ఐదున్నర లక్షల మంది పైబాడి విశాఖపట్నంలో ఈరోజు నీరు తాగుతున్నారు పైవాడ డామ్ కి సంబంధించి ఇటువంటి ప్రమాదకరమైనటువంటి సూచకాలు అక్కడ ఉన్నాయి దాన్ని కనీసము ప్రజలు ఆమోదం లేకుండానే ఈ హైడ్రో పవర్ ప్రాజెక్టు అదాని నవాయుగ కంపెనీని కట్టబెట్టడం ఇది చాలా దుర్మార్గం అని మేము ఈ సందర్భంగా కోరుతున్నాం జీవో వచ్చింది ఎలా గ్రామ సభ పెట్టడానికి అనుమతులు లేకుండా అసలు ఏ రకంగా ప్రవేశిస్తున్నారు కాబట్టి ఈరోజు చిక్కంపాడు వేరారు చిక్కంపాడు గుజ్జేలి అమంతి మండలంలో ఈ రోజు సబ్ కలెక్టర్ గారు డిఎస్పి గారు నివీల బృందంతో ఈ రోజు వెళ్లి బలవంతంగా ఈ రోజు గ్రామ సభ జరుపుతున్నట్టు నోట్స్ నోట్స్ వేస్తున్నారు కాబట్టి ఇది చాలా అన్యాయం ఏజెన్సీ ప్రాంతానికి ఈ రోజు చట్టాలు ఇప్పుడు ఉన్న చట్టాలు అమ్మ కాకుండా ఊడిపోతున్నప్పుడు ఇదే తరుణంగా మళ్ళీ ఉన్నటువంటి అప్పుల్ని నాశనం చేయడం అనేది సరైన చర్య కాదు కాబట్టి మేము చట్టాన్ని ఒకటిపై డెబ్బై చట్టాన్ని కానీ ఖచ్చితంగా కాపాడుకోవాల్సిన బాధ్యత ఇక్కడ ఉన్న సభ్యులందరి పైన ఉంది మన గౌరవ జిల్లా కలెక్టర్ గారి పైన ఉంది కాబట్టి మేము కోరుతున్నాం ఇవన్నీ రద్దు చేయాలని మా డిమాండ్ ఎందుకంటే చాలా వరకు ఈ రోజు ప్రాజెక్టులు చూస్తున్న మన కానీ

కనీసం నోటీస్ ఇవ్వలేదు మేడం గారు ఒక సర్పంచ్ కి కబుర్ లేదు సమాచారం లేదు కానీ గ్రామంలో వెళ్లి మీటింగ్ ఏర్పాటు చేసినట్టు వాళ్ళు అక్కడ ని తీసుకుంటున్నారు కాబట్టి చాలా అన్యాయం ఉద్యోగం ఒకటి ఒకటి ఈరోజు సర్వే అవుతుంది నెట్కెక్ సంస్థ అలాగే మన జిల్లా యంత్రాంగం అంతా వెళ్లి యంత్రాంగంతో సర్వే చేస్తుంది సార్ ఆ సర్వేని ఈ రోజు వెనక్కి రమ్మని చెప్పాలా ఆ సర్వే చేయించడం కూడా ఇది చట్ట విరుద్ధమే కాబట్టి ఖచ్చితంగా గ్రామ సభ అనుమతి లేకుండా గ్రామాలు అడుగు పెట్టడం కూడా లేదు కాబట్టి అభివృద్ధి విషయంలో మేము ఎటువంటి పెద్ద పని అయినా మేము సహకరిస్తాం మేము మీతో కలిసి పనిచేస్తాం కానీ ఇటువంటి ప్రజలకి నష్టం చేకూరే నష్టం కలిగిస్తున్నటువంటి పనులకు మాత్రం ఖచ్చితంగా మేము ఉద్యమిస్తున్నాం

టోకు చిత్తంపడులో ఈ రోజు ప్రాజెక్టు సర్వే చేస్తున్నారు ఈరోజు సబ్ కలెక్టర్ గారు డీఎస్పీ గారు బెటల్ తో వెళ్లి బస్సుకి ఇవంతా కాబట్టి ఇవన్నీ అక్రమంగా చేస్తున్నటువంటి సర్వేలని వెనక్కి తీసుకోవాలని మేము ఈ సభాముఖంగా కోరుతున్నాం కాబట్టి ఖచ్చితంగా దీన్ని తీర్మానంలో పెట్టి ప్రాజెక్టు రద్దు చేసిన ರೆಂಡು ಪ್ರಾಜೆಕ್ಟ್ ಪಂಪ್ ಸ್ಟೋರೇಜ್ ಪ್ರಾಜೆಕ್ಟ್ ಐಟಿ